అందరికీ నమస్కారం. నా పేరు లకావత్ గిరిబాబు, గరిడేపల్లి విలేజ్, కామేపల్లి మండల్, ఖమ్మం జిల్లా. నేను కార్తికేయ సీడ్ వాళ్ళది డబల్ ఫోర్ ఫైవ్ వన్ విత్తనం తీసుకున్నాను telangana seeds ఖమ్మం నుంచి. ఈ దీనికైతే రోగాలు ఏం రాలే, కొమ్మకుళ్ళు కూడా ఏం రాలే, నల్లి కూడా ఏం లేదు, మంచి దిగుబడి ఉన్నది. రైతులందరూ వేసుకోవాలి ఈ విత్తనాలు. ఎకరానికి నలభై నుంచి నలభై ఐదు క్వింటాలు అవుతాయి. నల్లి కూడా ఏం తలగలే, దీనికి తెగుళ్ళు కూడా ఏం సోకలే. పక్క తోటలు కూడా ఎరుపులైనాయి. నా తోట ఇప్పుడు దాకా మంచిగా కాయ చూడు బారుగా ఉన్నాయి, నాణ్యత ఉన్నది కాయ, కాట కూడా మంచి కలిసి వస్తుంది. ఈ సంవత్సరం నాకు పెట్టుబడి అనేది చాలా తగ్గింది. మందు గట్టలైనా పై పై కొట్టే మందులైనా నాకు పోయినసారి ఎకరానికి ఒక నలభై వేలు అట్ట అయితే ఈసారి అయితే నాకు సగం ఒక ఇరవై వేల ఆ విధంగా అయినాయి నాకు పెట్టుబడికి పైన కొట్టడానికి. కాయ నాణ్యత కూడా బాగుంది, సన్నాలు ఉన్నాయి, తేజ రకం లెక్క ఇప్పుడు ఉన్నాయి, మంచి కాయ గింజ కూడా మొత్తం కాయ నిండుగా ఉన్నాయి, కలర్ కూడా బాగా రెడ్గా ఉన్నాయి. ఇది మార్కెట్లో జెండా పాట రేటు పోతుందని నా అంచనా. జనవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు వరకు కూడా కింద కాయలు ఇలాగే ఉన్నాయి, పైన కూడా ఇంకా పచ్చికాయలు అలాగే ఉంది. మంచిగా నల్లగా ఉన్నది తోట కూడా, కాయ కూడా బాగున్నది. ఎకరానికి నలభై నుంచి నలభై ఐదు క్వింటాలు అవుతుందని నా అంచనా. ఈ Karthikeya double four five one వచ్చేసరి ఈ సంవత్సరం నేను ఎకరంన్నర వేసిన. మా ఊర్లో ఈ ఇత్తనం యాడ నుంచి తీసుకొచ్చారు, బాగున్నది, మేము కూడా నెక్స్ట్ ఇయర్ వేసుకుంటాం, దీనికి ఏం రోగాలు తలగలే అని అడుగుతున్నారు. పక్క తోటతో పోలిస్తే ఈ తోట బాగానే ఉన్నది. ఇంకో స్టెప్ కూడా వేసి కాయ కూడా మంచిగా ఉన్నాయి, ఖాతా పూత బాగున్నది ఇప్పుడు వరకు. ఈ సీడు కార్తికేయ వాళ్ళ డబల్ ఫోర్ ఫైవ్ వన్ అందరు వేసుకోవాల్సిన ఇత్తనమే. ఈ ఇత్తనం వచ్చేసరికి ఖమ్మం తెలంగాణ సీడ్స్లో దొరుకుతుంది. కావలసిన వాళ్ళు ఈ వీడియోలో నెంబర్ ఉంటుంది, సంప్రదించగలరు ఆ నెంబర్లకు. నెక్స్ట్ సంవత్సరం ఇది నేను ఒక మూడు ఎకరాలు వేద్దాం అనుకుంటున్నా.
మేము కూడా ఒక ఐదు ఎకరాలు ఇస్తామండి. పక్కనే కదా మా తోట, బాగుంది. మా మా సీడ్ కంటే ఇది బాగుందన్నమాట. తోట అయితే నా తోట కంటే బాగుందండి. కాయ కలరు, బరువు, ఈ గింజ కూడా గట్టిగా ఉంది. జెండా పాట పోయే అవకాశం ఉంది. మా తోట కంటే మా అబ్బాయి వేసిండు తోట ఇది బాగుంది. వచ్చే సంవత్సరం కూడా నేను ఈ రకాన్ని ఒక ఐదు ఎకరాలు వేయాలని కోరుకుంటున్నాను.
నాకు ఈ సీడ్ వచ్చేసరికి మా పక్క ఊరు బుగ్గబంజర వీరా గారు ఉంటారు, అతను చెప్పారు. నేను వేరే విత్తనం తీసుకుందామని షాప్కి వెళ్తే, telangana seeds షాప్కి వెళ్తే ఆ విత్తనం వద్దు, ఈ విత్తనం బాగున్నది వేసుకోమని అతని నమ్మకం మీద ఇరవై ప్యాకెట్లు తీసుకొచ్చి వేసినామండి ఈ విత్తనము. కార్తికేయ వాళ్ళది డబల్ ఫోర్ ఫైవ్ వన్. గింజలు ఇచ్చినప్పుడు అన్నిటికీ తట్టుకుంటుంది, మంచిగా ఉంటుంది, దిగుబడి కూడా బాగా వస్తుంది అన్నిటికంటే. ఇప్పుడు రోగాలు కూడా నల్లికైనా గుబ్బకైనా ఏదైనా తెగుళ్ళకైనా ఎక్కువ విల్ట్ రోగం కూడా రాదు వీటికి అని నాకు చెప్పారండి. అప్పుడు తీసుకున్నా. వేరే విత్తనం తీసుకుందామని వెళ్తే సరే బాగుంటుందని వీరగారు చెప్తే ఆ వీరగారి నమ్మకం మీద మేము ఇరవై ప్యాకెట్లు తెచ్చుకొని ఎకరన్నర దాగేసినామండి ఈ తోట. వాళ్ళు చెప్పినట్టుగా అంటే ఇంకా బాగుంది తోట. కార్తికేయ వాళ్ళ డబల్ ఫోర్ ఫైవ్ అని ఇత్తనం తెచ్చిన, మంచిగా పండించిన. మీకు కావలసిన వారు ఖమ్మం తెలంగాణ సీడ్స్లో తీసుకొని మంచిగా దిగుబడి సాధించగలరని కోరుకుంటున్నా. రైతులందరికీ నమస్కారం, సెలవు.